అందరికీ వందనాలు. పరలోకానికి మనతో పాటు అన్యులు కూడా ఏ విధంగా చేర్చబడతారో అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 2వ వచనం. ఆయన తీర్పులు సత్యములను న్యాయములై ఉన్నవి. తన వ్యభిచారములతో భూలోకమును చెరిపిన గొప్ప వేశ్యకు ఆయన తీర్పు తీర్చి తన దాసుల రక్తమును బట్టి దానికి ప్రతిదండన చేసెను. మరి రెండవసారి వారు ప్రభువును స్తుతించుడి అనిరి. చదవబడిన వాక్యంలోని పరలోకానికి చేర్చబడిన వాళ్ళందరూ కూడా ప్రభువును స్తుతించడు అని చెప్తున్నారు. అయితే ఈ ప్రభువును స్తుతించిన వాళ్ళలోని కేవలం విశ్వాసులైన మనం మాత్రమే ఉంటామంటే మనతో పాటు అన్యులు కూడా అక్కడ ఆ ప్రభువును స్తుతిస్తారు. ఏ విధంగా దాన్ని స్తుతిస్తారు అన్నది మనకి రోమాపత్రిక ద్వారా పౌలు భక్తుల ద్వారా మనకు చెప్పబడుతుంది. రోమాపత్రిక 15వ అధ్యాయం 11వ వచనం. మరియు సమస్త అన్యజనులారా ప్రభువును స్తుతించుడి, సకల ప్రజలు ఆయనను కొనియాడుదురుగాక అనియు చెప్పయున్నది. చదవబడిన వాక్యంలోని సమస్త అన్యజనులు కూడా ప్రభువును స్తుతిస్తారని చెప్పబడుతుంది. ఎక్కడ స్తుతిస్తారంటే వీళ్ళందరూ కూడా పరలోకంలో స్తుతిస్తారు. పరలోకంలోని ప్రభువును స్తుతించడానికి వాళ్ళు అన్యులు కదా. మనమైతే యేసుక్రీస్తు ప్రభువాన్ని సొంత రక్షకుగా స్వీకరించాం కనుక మన పరలోకానికి ఖచ్చితంగా చేర్చబడతాం. మరి అన్యులు ఏ విధంగా చేర్చబడతారంటే అసలు చేర్చబడడానికి కొలమానం ఏమిటన్నది పౌలు భక్తుడే అదే 15వ అధ్యాయం 18, 19 వచనాల్లో మనకు చెప్తున్నారు. ఏ విధంగా అంటే ప్రకటన 18వ వచనం, ఏలయనగా అన్యజనులు విధేయులగునట్లు వాక్యము చేతను అన్యులు కూడా పరలోకానికి చేర్చబడతారని చెప్తున్నారు. వాక్యం అంటే ఏంటి? నీ పొరుగువారిని ప్రేమించాలి, పరిశుద్ధంగా జీవించాలి, అబద్ధం ఆడకూడదు, దొంగిలించకూడదు, నీ తల్లిదండ్రులు సన్మానించాలి, మంచి ఇది చేయకూడదు, ఇది చేయాలి, ఇలా మంచిగా జీవించడం అన్నది వాక్యం చెప్తుంది. ఈ మంచిగా జీవించడం అన్నది ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథం, ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథం అంతా కూడా అంతిమంగా ఏం చెప్తుంది? మంచిగా జీవించాలని చెప్తుంది అంతే. ఈ మంచిగా జీవించడం అన్నది ఎవరు జీవించినా, వాళ్ళు అన్యులు అయినప్పటికీ, వాళ్ళు ఏ మతస్థులైనప్పటికీ, ఏ కులం వాళ్ళైనా, ఏ మతం వాళ్ళైనా, ఏ ప్రాంతం వాళ్ళైనా సరే వాక్యం అనుసరిస్తే దేవుడికి చాలు అంతే. అది ఏ రూపాన్నైనా సరే దాన్ని బట్టి దేవుడు పరలోకానికి తీసుకెళ్తాడు. అందుకనే పౌలు భక్తుడి ద్వారా ఇక్కడ చెప్పబడుతుంది వాక్యము ద్వారా అని. అంతేకాకుండా క్రియ చేతను, క్రియలంటే మనకి మత్తయి సువార్తలో చెప్పబడుతుంది. ఏమని? దాహమన్న వాళ్ళకి నీళ్ళు ఇవ్వడం, ఆకలన్న వాళ్ళకి అన్నం పెట్టడం, వస్త్రం లేని వారికి వస్త్రం ఇవ్వడం, నలిగిన వారిని ఆదరించడం, ఈ విధమైన క్రియలు చేస్తే ఆ క్రియలు బట్టి నీవు ఎవరైనా సరే నిన్ను పరలోకానికి చేరుస్తానని చెప్తున్నారు. అంతేకాకుండా గురుతుల బలమును బట్టి, గురుతుల బలం అంటే మనకి యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు ఈ లోకానికి వస్తారో మనకు తెలుసు. ఏ విధంగా అంటే పరిశుద్ధమైన పట్టణంలో హేయకరమైన వస్తువు ఎప్పుడైతే నిలిచి ఉంటుందో అప్పుడు ఏడేళ్ల శ్రమలు జరుగుతాయి. తద్వారా యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకం నుండి మధ్యాకాశానికి వచ్చి మనల్ని అందరినీ కూడా పరలోకానికి తీసుకెళ్తారని మనకు ఒక గుర్తులు ఉన్నాయి. ఈ గుర్తుల్ని ఎవరైతే నమ్ముతారో వాళ్ళని, అన్యులైనప్పుడు కూడా వాళ్ళని కూడా చేరుస్తారని చెప్తున్నారు. అంతేకాకుండా మహత్కార్యముల బలముల చేతను, అంటే గొప్ప మహత్కార్యములు ఎవరైతే చూస్తారో, అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్న మనందరికీ కూడా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయి. దీన్ని చూసి అన్యజనులు ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళని బట్టి, దాన్ని బట్టి కూడా నేను పరలోకానికి చేరుస్తానని చెప్తున్నారు. అంతేకాకుండా పరిశుద్ధాత్మ శక్తితోనూ, అంటే అన్యజనులు కూడా పరిశుద్ధాత్మ పొందుకుని తద్వారా వాళ్ళు దేవుని విశ్వసిస్తే వాళ్ళు కూడా పరలోకానికి చేర్చబడతారని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. అంటే రేపు రెండో రాకడలోని విశ్వాసులైన మనతో పాటు కూడా అన్యులు కూడా చేర్చబడతారని ఈ వచనముల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.